అందరికీ 15వ రోజు నిరవధిక సమ్మె యొక్క ఉద్యమాభివందనాలు. నేను కూడా నా పరిచయం చెప్తా. నా పేరు కొమ్ము రవికుమార్, MA MEd. నేను ప్రస్తుతం క్లస్టర్ రీసోర్స్ పర్సన్గా ZPSS Pipri అంటే మా ఊర్లోనే గత 13 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా. నేను కూడా మీ సిఆర్టీలలో ఒక సిఆర్టీగా 2009లో 10లో సిఆర్టీగా కూడా పనిచేసిన. నేను AHS girls బోర్డులో పనిచేసిన ఒక సంవత్సరం. ఆ తర్వాత ఏదైతే రాయగూడ AHS పాఠశాలలో అక్కడ కూడా మిత్రులు అందరూ కనిపిస్తున్నారు. ఇప్పుడు నన్ను వీడియో తీస్తున్నా అన్న మా సూపర్ సీనియర్ అన్న పేరు గణేష్, 7 నంబర్ అయిన మా స్కూల్లో మేము ఒకటే స్కూల్లో చదువుకున్నాం. అక్కడ నా క్లాస్మేట్ మన లక్ష్మణ్ కూడా ఉన్నాడు, వాడు మా పక్క ఊరు. ఇంకా చెప్పాలంటే మా సోదరు మా క్లాస్మేట్ సతీష్ అన్న ఇక్కడ నిలబడి ఆ పాటతో నీ సంఘీభావం చెప్పదలుచుకుంటా. మా దగ్గర ఎట్లున్నదంటే మేము అక్కడ మా సమ్మె శిబిరంలో కూడా మేము SSA ఉద్యోగులం 600 మంది ఉన్నాము. 600 మందిలో 450 మంది వస్తారు. అంటే శిబిరము రోజు ఒకళ్ళు ఏదైనా ఒకటి స్పెషల్ పెట్టాలి. అదేవిధంగా స్పెషల్ అపీరియన్స్ గెటప్ వేసుకొని ఆ పాటలు కావచ్చు, కథలు కావచ్చు, ఆ తర్వాత మనకు సంబంధించిన వినూత్న కార్యక్రమాలు చేయాలి. మీరు కూడా రోజు వినూత్న కార్యక్రమాలు ఆలోచించండి. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వెల్ ఎడ్యుకేటెడ్స్. నాకు తెలిసి నాకన్నా ముందు ఒక ఎంఈడి చేసిన మిత్రుడు ఉంటాడు ఇక్కడ, గడ్డం అన్ని పీజీలు చేసిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి మీరు కూడా వినూత్నంగా ఆలోచించండి. వట్టి కూర్చోకండి, వట్టి కూర్చుంటే వాటి కాళ్ళ నొప్పులు తప్ప ఏం రావు. వినూత్నంగా ఆలోచించుకుంటా దీని గురించి ఆలోచించుకుంటుంటే దీని గురించి మాటలు వస్తాయి, పాటలు వస్తాయి, మాటలు పాటలు అవుతాయి, ఆటలు కూడా అవుతాయి. కాబట్టి మీరందరూ దీన్ని నిర్దేశించి ముందుకు తీసుకోవాలా, సమ్మెను ఉధృతం చేయాలా, వినూత్నంగా గవర్నమెంట్కు నిరసన తెలపాలని చెప్పేసి తెలియజేస్తున్నా. మీకు ఒక పాట పాడి సంఘీభావం తెలపాలనుకుంటున్నా.